పాటికింపు చేయమన్న రూల్స్ను ఆమోదించున్నాను. ఇప్పుడు రహస్య పాలన ప్రమాణం. దీన్ని మీరు బయటికి చదువుకుంటే మన నేను చెప్తాను, మీరు మనసులో చదువుకోవాలి, బయట కనపడి మనసులో అనుకోవాలి. మీ పేరు మీ నాన్నగారి పేరు చెప్పుకోండి. అని నేను నా పరిపాలనార్థమై వచ్చిన ఏ విషయం కానీ ధర్మకర్తగా నాకు తెలియజేయబడిన విషయమును కానీ ధర్మకర్తలో ఏం చేసిన శ్రీ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానం.
పొన్నాడ నాగ సత్కారం చివర ఉంది. దయచేసి పోలీసు వారికి సహకరిస్తున్నాను. మరి మన ప్రమాణ స్వీకారం చేసిన సభ్యులు కోరుతున్నాము. నాయకులు, వివిధ దేవస్థానాల చైర్మన్స్, ధర్మకర్తలకు, వివిధ హోదాల్లో ఉన్న అధికారులకు, పట్టణ ప్రముఖులకు ఆత్మీయ స్వాగతం. ప్రమాణ స్వీకారం కలిగించింది ఏంటంటే కూటమి చక్కగా ఇంకా పరిణతి పొంద ఉన్న తర్వాత దయచేసి మన చోటు జై జై మావుళ్ళమ్మ.
ఈరోజు భీమవరం పట్టణంలో మన గ్రామ దేవత, మన అమ్మల కన్నా అమ్మ శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థాన నూతన ధర్మకర్తల మండలి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బోర్డు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, అమ్మవారికి అతి సామాన్య భక్తుడు కూడా దర్శనం చేయించాలి. బోర్డు వారు ఫస్ట్ చేయవలసింది అది. మీరు అతి సామాన్య భక్తుని కూడా తీసుకువచ్చి దర్శనం చేయించి పంపించాలి. సభ్యులు పదమూడు మంది కూడా మాకు సభ్యత్వం ఇచ్చారు. మా ఊళ్ళో ఊళ్ళోని సంకలు కొట్టుకుంటాం కాదు, మీరు ప్రతినిత్యం అమ్మవారి దేవస్థానానికి రావాలి. ఉదయం ఆరు గంటలకి పూజారి కంటే ముందు మీరు ఉండాలి. అమ్మవారంటే రాష్ట్రంలోనూ దేశంలోనూ ప్రపంచంలోనూ కూడా పేరెన్నికన్న అమ్మ మన మావుళ్ళమ్మ. ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి అమ్మవారిని చూస్తానికి వస్తారు. వారందరికీ చక్కని దర్శన భాగ్యం కలిగించాలి. అమ్మవారంటే మామూలు దేవత కాదు, మహాశక్తి రూపిణి.
ఎవరైతే ఏ కోరిక కోరుకుంటారో ఆ కోరికలు తీర్చే మహాతల్లి శ్రీ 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 మావుళ్ళమ్మ వారు. అటువంటి తల్లికి ఈరోజు మీకు అవకాశం కలిగింది పదమూడు మందికి. మీ పదమూడు మంది కూడా అమ్మవారి ఆదాయం పెరగటానికి, భక్తుల సౌకర్యాలు మెరుగుపరచడానికి నిరంతరం కృషి చేయాలని చెప్పి కోరుతున్నాను. మరలా ఇంకో ఆలోచన చేశాం. అమ్మవారికి బంగారు కిరీటం పెట్టాం, బంగారు చీర తొడిగితే ఇంకా అద్భుతంగా ఉంటుందని చెప్పి ఆలోచన చేసి నేను రెండు వేల తొమ్మిదిలో శాసనసభ్యుడిగా ఉండగా ప్రకటన చేశాను. ఇప్పటికి అమ్మవారు ఒంటి మీద యాభై నాలుగు కేజీల బంగారం ఉంది. ఇప్పటి వరకు ఇరవై ఐదు కేజీల బంగారం రెడీగా ఉంది అమ్మవారి వస్తువులు చేయటానికి. ఇంకా పది పన్నెండు కేజీలు ఉంటే అమ్మవారికి నిలువెత్తు బంగార రూపం ఏర్పాటు అవుతుంది. అది అమ్మవారిని చూడటానికి మన కళ్ళు సరిపోవు. అటువంటి దేవత గొప్ప దేవత. భారతదేశంలో మూడు వందల అరవై నాలుగు రోజులు వంద కేజీల బంగారం ఒంటి మీద ఉండే ఏకైక దేవత మావుళ్ళమ్మవారు. అటువంటి తల్లి మన గ్రామంలో ఉండటం, మన గ్రామ దేవతగా ఉండటం ఇదంతా మన అదృష్టం. ఈ గ్రామ దేవత అభివృద్ధికి మూల కారణం ఉత్సవ కమిటీ, నీరుల్లి నీరుల్లి వర్తకుల సంఘ కమిటీ వారని చెప్పి తెలియజేస్తున్నాను. ఇరవై ఐదు కేజీల బంగారం రెడీగా ఉంది అమ్మవారిది లాకర్లో. దాంతో అమ్మవారి వస్తువులు చేయించడానికి ఎండోమెంట్స్ వారికి ప్రపోజల్ పంపించాను.
మావుళ్ళమ్మ వారి దేవస్థానం చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం కలగడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను నేను. అమ్మవారు ఒక దేవత మాత్రమే కాదు, బంగాళాఖాతం ఒడ్డున్న భీమవరం చుట్టుపక్కల సుమారు ఐదు వందల గ్రామాలకు ఇలవేలుపు. ఈ గ్రామాలన్నింటికి రక్ష. దేశ విదేశాలు ప్రపంచం అంతటా అమ్మవారి భక్తులతో ఉన్నది. ఈ అమ్మవారి భక్తులకు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు ఇక్కడికి దర్శనం చేసుకుందామని. అమ్మవారి దేవాలయం అంటే భీమవరానికి ఒక బ్రాండ్. ఇప్పుడు రేపు సంక్రాంతి ఉంది, మావుళ్ళమ్మవారి దేవస్థానంలో దర్శనం చేసుకోకపోతే ఎవరికి ట్రిప్ పూర్తవ్వదు. భీమవరం ట్రిప్ అన్నది అంత విశిష్టమైన దేవాలయం మహాతల్లి. నా జీవితంలో ఏ ప్రతి కదలిక, ప్రతి నిర్ణయం అమ్మవారు తీసుకునే నిర్ణయమే. ముఖ్యంగా అమ్మ చాలా మటుకు పూర్తయిపోయింది, ఇంకా కొద్దిగా ఉందండి, కొద్ది పార్ట్ ఉంది అమ్మవారి బంగారం చీర. అమ్మవారి బంగారం చీర పూర్తి చేయటం, భక్తులకు కనీస అవసరాలు, దేవస్థానం ఆదాయం మరింతగా పెంచడం, ఆ ఆదాయాన్ని బట్టి మరో పది మంది ఉద్యోగులకి ఇక్కడ స్థానం కల్పించడం, ఇవే నా అజెండాలు. చివరిగా అమ్మవారి ఆశీస్సులతో మన ప్రాంతం సుభిక్షంగా ఉండాలని ప్రార్థిస్తూ మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కూటమి పెద్దల.